ప్రధానంగా మనకు జిహెచ్ఎంసీ పరిధిలో కానీ, కంటోన్మెంట్ పరిధిలో కానీ ఎప్పటికప్పుడు శానిటైజేషన్ చేయాలని చెప్పేసి అధికారులు మరి ఎప్పటికప్పుడు వర్క్ చేస్తుంటారు. కానీ ఇక్కడ చూడొచ్చు, ఈ వర్క్ విషయంలో గడిచిన అంటే సుమారు నెల రోజుల పై చిలుక అయిపోయింది. ఈ కంప్లీట్ చేశారా చేయలేదన్నది కూడా ఒక అనుమానము తలెస్తూ ఉంది. అంటే దీనికి సంబంధించి అధికారులు కావచ్చు, స్థానికంగా వర్క్ చేసిన కాంట్రాక్టర్ కావచ్చు, ఎక్కడ కూడా ఈ వర్క్ విషయంలో కావచ్చు, దీనికి సంబంధించి బడ్జెట్ కావచ్చు, ఎన్ని రోజుల్లో కంప్లీట్ చేస్తారు, కాంట్రాక్టర్ ఎవరు అన్న వివరాలను కూడా ఎక్కడ కూడా మనకు ఇక్కడ ఏర్పాటు చేయలేదు. కానీ తూతూ మంత్రంగా వారు పని చేస్తూ వాళ్ళ చేతులు దులుపుకున్నట్లుగా కనిపిస్తుంది. దీని కారణంగా వర్షాలు పడడంతో రోడ్డు పైన డ్రైనేజ్ పొంగి పొర్లుతుంది. ఈ సమస్య విపరీతంగా మారింది. అయితే ఈ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పి అధికారులు పూర్తి స్థాయిలో విస్మరించారు అని చెప్పేసి ఒక అనుమానం అయితే తలెత్తుతుంది. అంటే ఇక్కడున్న పరిస్థితుల్లో స్థానిక అధికారులు కానీ, స్థానిక జిహెచ్ఎంసీ అధికారులు కానీ, కంటోన్మెంట్ అధికారులు కానీ ఈ పైప్ లైన్ ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు నెల రోజుల పై చిలుకైంది. దీనివల్ల స్థానికులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నాము, రావడానికి పోవడానికి ఇబ్బంది అవుతుంది. ఒకవైపు మురుగునీరు ఇవన్నీ కూడా వెలుగు బయటికి వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అంటే దీనివల్ల అనారోగ్యం, దోమలు పెరుగుతున్నాయి, ఇబ్బందులు అవుతుంది, అనారోగ్యం పాలవుతున్నాం అని చెప్పేసి స్థానికులు చెప్తున్నారు. దీనికి సంబంధించి మనతో పాటు మాట్లాడేందుకు కొద్దిమంది స్థానికులు ఉన్నారు. వారిని అడిగి వివరాలు తెలుసుకుందాం.
చేసిండ్రు కానీ కంప్లీట్ చేయలేదు. దాంట్లో వాటర్ మొత్తం బయలవుతుంది పైన ముంగట. అది ఎక్కడెక్కడ నుంచో లీక్ అవుతుంది డ్రైన్ మొత్తం మట్టి నిండిపోయింది.
ఓకే.
ఇది ఎత్తుతలేరు, ఏం లేదు, మొత్తం ఎక్కడికక్కడ ఇళ్ళకి నీళ్ళు వచ్చేస్తున్నాయి.
ఓకే, ఎన్ని రోజులైంది ఈ పని చేసి? ఇప్పటి వరకు కూడా కంప్లీట్ చేశారా చేయలేదు అసలు?
ఏం కంప్లీట్ కాలేదు. 1.5 మంత్ అవుతుంది. 1.5 మంత్ నుంచి అట్లే ఉంది మొత్తం. చేస్తాం చేస్తాం అంటూ ఏదో ఒకసారి వస్తున్నారు, చేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు.
ఓకే, రావడానికి పోవడానికి ఎలాంటి పరిస్థితులు ఉంది ఇక్కడ?
ఇది చూడండి, మీరే చూడండి, ఇబ్బంది ఎంత ఇబ్బంది ఉంది. మొత్తం ఇళ్ళకి పోతుంది బురద. వాళ్ళు ఏం పట్టించుకుంటలేరు, ఎవరు కూడా పట్టించుకుంటలేరు. మట్టి మొత్తం ఇళ్ళకి కంప్లీట్ బురద, నీళ్ళు, దోమలు అన్ని ఇదిగా మొత్తం చాలా ఇబ్బంది అవుతుంది.
ఓకే, రైట్, thank you. మొత్తం మీద ఇది ఈ పని ఇంకా కంప్లీట్ చేశారా చేయలేదా అనేది కూడా ప్రశ్నార్థకంగా మారింది. ఈ సమస్య కారణంగా వ్యర్థాలన్నీ కూడా రోడ్డు మీదే ఉన్నాయి. దీనితో అసలు రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఒకవైపు డ్రైనేజ్ కూడా లీక్ అవ్వడంతో రోడ్డు మీదకి వస్తుంది. దీని ద్వారా ముక్కు మూసుకొని బయటికి వెళ్లాల్సి వస్తుంది అని చెప్పేసి స్థానికులు చెప్తున్నారు. ఈ సమస్యకు సంబంధించి పరిష్కారము మరి గ్రేటర్ హైదరాబాద్ అధికారులు కానీ లేదంటే బోర్డు అధికారులు కానీ వెంటనే స్పందించి ఈ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పేసి స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ఇలాంటి అసంపూర్తిగా పనులు చేసి తమను ఇబ్బంది గురి చేయొద్దు అని చెప్పేసి స్థానికులు చెప్తున్నారు. ఎప్పటికీ పనులు కంప్లీట్ చేస్తారు, ఎప్పటికీ ఈ పని పూర్తవుతుందో స్థానిక ఎమ్మెల్యే కానీ లేదంటే స్థానిక అధికారులు కానీ వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ పనిని త్వరగా పూర్తి చేస్తే ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు ఈ సమస్యకు పరిష్కారం లభిస్తుంది అని చెప్పి స్థానికులు చెప్తున్నారు. దీంతో ఇప్పటికైనా స్పందించాల్సిన అవసరం ఉందని స్థానికులు అధికారులను డిమాండ్ చేస్తున్నారు. Photo Sri.
Please do subscribe to SKS Fly TV.